Friends, మరణం ఈ మాట వినగానే ప్రతి ఒక్కరికి కూడా గుండెల్లో భయం పుడుతుంది. ఎందుకంటే దానితోనే భూమి మీద మానవ జీవితం అనేది శాశ్వతంగా ముగుస్తుంది కాబట్టి. ఎంత వద్దు అనుకున్నా ఈ మరణం అనేది మనల్ని వెతుక్కుంటూ ఏదో ఒక రోజు వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ కొంతమంది తమ జీవిత విలువను మర్చిపోయి వారికి నచ్చినట్లుగా జీవించి వారి సొంత ఆలోచనలతో సమస్యలలో పడి మరణిస్తున్నారు. ఇంకొంతమంది ఉద్యోగం రాలేదని, పెళ్లి కావడం లేదని, కాలేజీలో మంచి ర్యాంక్ రాలేదని, బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నామని, భార్య మోసం చేసిందని, చేసిన అప్పులు తీర్చలేకపోతున్నామని, ప్రేమించిన అమ్మాయి వేరొకరిని పెళ్లి చేసుకుందని, ఇలా రకరకాల కారణాలతో వాళ్ళ జీవితాలను అర్ధాంతరంగా మధ్యలోనే ముగిస్తున్నారు. ఫ్రెండ్స్, దయచేసి ఎవరు కూడా ఇలా చేయకండి. ఎందుకంటే మరణించిన తర్వాత కూడా మనకు వేరే జీవితం ఉందని Bible చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకే మరణం తర్వాత కూడా మనుషులకు ఏదో జరగబోతుందని దేవుడు మనలను ప్రశ్నిస్తున్నాడు. ఒక్కసారి ఈ లేఖన భాగాన్ని మీరే పరిశీలన చేయండి. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనం, ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేల చనిపోదువు. మనుష్యుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను? వారు పోయిన తరువాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు అని దేవుడు సూటిగా ప్రశ్నిస్తున్నాడు. ఆమేన్.